హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్లి తర్వాత మీరు నాతో రారు అన్నమాట. అత్తారింటికి భూమిని పంపించినట్టుగా నన్ను కూడా ఇక్కడికి పంపించేస్తున్నారన్నమాట అని చెప్పేసి శారద అడగగానే, అది కాదు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పబోతుంటే, వద్దండి ఇంకేం చెప్పొద్దు, పెళ్లిలో నలుగురు నాలుగు విధాలుగా అనుకోకూడదు అని నా పక్కన నిలబడతారు అంతేనా అని చెప్పి శారద అనగానే, శారద నేను చెప్పే మాటలు కొంచెం అర్థం చేసుకో ప్లీజ్ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, జీవితం అంతా మిమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నంలోనే ఉన్నానండి, ఎంత ప్రయత్నించినా కూడా మీరు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మీ బాధ ఏంటండి? విడివిడిగా పెళ్లి పందిర్లో తిరుగుతున్న మనల్ని చూసి నలుగురు నాలుగు విధాలుగా అనుకోకూడదని అంతేనా? అలా అనుకోకుండా ఉండటానికి ఇంకొక దారుంది అని చెప్పి శారద చెప్పగానే, అంటే నన్ను పెళ్లిలో ఉండొద్దని అంటున్నావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మీరుండకపోతే ఎలా, మీరు భూమి మేనమామ, మీరు ఉండాలి కదా అని చెప్పేసి శారద అంటుంటే, పెళ్లిలో మనిద్దరం పక్క పక్కనే ఉండకుండా నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకోకుండా ఉండాలి అంటే అదెలా సాధ్యం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, అవుతుందండి, మనం విడాకులు తీసుకోవడం, మనం విడాకులు తీసుకుంటే మన గురించి ఎవరు ఏమీ మాట్లాడరు అని చెప్పేసి శారద చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మన ఇంటి గౌరవం నిలబడే మాట ఇదేనండి, విడాకులు తీసుకున్నామనుకో అప్పుడు మన గురించి ఎవరు కూడా ఏమీ అనుకోరు, మీరు కూడా పెళ్లి పందిర్లో ధైర్యంగా నిలబడచ్చు. ఇప్పుడు మీరు అన్నారే మన ఇద్దరి చేతుల మీదుగా పెళ్లి జరిపిద్దాము అని, నిజానికి మీకంత ధైర్యం లేదని నాకు తెలుసండి. రెండు నిమిషాలు నిశ్చితార్థంలో మీరు నా పక్కన నిల్చుంటే ఓర్చుకోలేకపోయి మీరా వంద మాటలంది. అదే పెళ్లిలో మీరు నా పక్కన నిలబడితే మీరా ఊరుకుంటుందా? అపూర్వ గారు ఊరుకుంటారా? శరత్చంద్ర గారు కూడా ఊరుకోరు కదా. అందుకే మనం విడాకులు తీసుకుంటే విడివిడిగా పందిట్లో నిలబడి పెళ్లి జరిపించవచ్చు, అందుకే విడాకులు తీసేసుకుందామండి అని చెప్పేసి ఇక శారద అయితే అక్కడి నుండి గబగబా గదిలోకి వెళ్ళి ఇక ఎంతగానో ఏడుస్తూ, నన్ను క్షమించండి, నా కొడుకు సంతోషం కోసం నేను మీ భార్యని అన్న సంతోషాన్ని నేను వదులుకోక తప్పడం లేదండి. నా కొడుకు సంతోషం కోసం నేను నా తాళినే కాదు నా ప్రాణాన్నైనా వదులుకుంటానండి అని చెప్పేసి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద మాటలు విని కృష్ణప్రసాద్ అయితే బాధపడుతూ అక్కడి నుండి వచ్చేస్తాడు. తర్వాతేమో బిందు డల్గా కూర్చుని ఉంటే ఇక చెర్రీ అక్కడికి వచ్చి, ఏమైంది పొట్టాడా అంత డల్గా కూర్చున్నావు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, నేను చెప్పేది వింటే నువ్వు కూడా డల్ అవుతావు అని చెప్పేసి బిందు అంటుంది. ముందు చెప్పు డల్ అవ్వాలో లేదో నేను ఆలోచిస్తాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, మనం గగనన్నయ్య భూమిలో పెళ్లి జరుగుతుంది అని సంతోషపడుతున్నాం కదా అని చెప్పి బిందు చెప్పగానే, అవునే ఒక్క నక్షత్ర తప్ప అందరం సంతోషంగా ఉన్నాం అని చెప్పేసి చెర్రీ అంటాడు. అవునరా, ఇప్పుడు ఆ నక్షత్రాన్ని గగనన్నయ్య భూమిలో పెళ్లి జరగకుండా అడ్డుపడేలా ఉందిరా. గగనన్నయ్య భూమి కోసం ఒక శారీని గిఫ్ట్గా తెచ్చాడు కదా, ఆ శారీకున్న ఉక్సుల్ని మొత్తం అన్నింటినీ కూడా నక్షత్ర పాడు చేసిందిరా. అంతేకాకుండా గగనన్నయ్య భూమిని ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అని చెప్పి వాళ్ళ వెంటే ఫాలో చేస్తూ వెళ్ళిందిరా. అందుకే గగనన్నయ్య భూమిలో పెళ్లి జరుగుతుందో లేదో అని టెన్షన్ ఉంది అని చెప్పేసి బిందు చెప్పగానే, నువ్వేం టెన్షన్ పడకు బిందు, నేనున్నాను కదా, నేను నక్షత్రాన్ని ఫాలో అవుతానులే అని చెప్పేసి చెర్రీ వెళ్తాడు. తర్వాతేమో గగను భూమిని రెస్టారెంట్కి తీసుకెళ్ళి ఇక భూమిని తదేకంగా చూస్తూ ఉంటే నేను మీతో మాట్లాడనండి అని చెప్పేసి భూమి అంటుంది. ఎందుకో తెలుసుకోవచ్చా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, మీరు మా నాన్నని మామయ్య అని పిలవలేదు కదా, అందుకే నేను మీతో మాట్లాడను అని చెప్పేసి భూమి చెప్పగానే, సరే అయితే ఇలాగే ఉండు అని చెప్పేసి గగను, నువ్వు ఇలాగే ఉంటే ఎంత బాగున్నావో తెలుసా, అది నాకే తెలుస్తూ ఉంటే మరి నీకెలా తెలుస్తుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే తన మొబైల్ తీసి అందులో భూమి ఫోటోలు తీస్తూ పొగుడుతూ ఉంటే, మీరు ఎన్నైనా చెప్పండి నేను మీకు పడను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు పడ్డావు, ప్రేమలో పడ్డావు, ఇప్పుడు పెళ్ళికి కూడా సిద్ధపడ్డావు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, మరి అలాంటప్పుడు మా నాన్నని మామయ్య అని పిలవచ్చు కదా అని చెప్పేసి భూమి అంటుంది. పిలవను అని చెప్పేసి గగన్ అనగానే, ఎందుకు పిలవరు చెప్పండి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, సరే అయితే చెప్పేస్తాను విను, మీ నాన్న నాతో చెప్పొద్దు అని చెప్పి నా చేత అగ్రిమెంట్ రాయించుకున్నాడు భూమి, యాక్చువల్గా ఆ మాట నీతో చెప్పక తప్పేటట్టు లేదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, చెప్పండి ఏంటి ఆ అగ్రిమెంట్ అని చెప్పేసి భూమి అడుగుతుంది. నేను ఆయన్ని మామయ్య అని పిలిచిన ప్రతిసారి కౌంట్ చేస్తాడంట, ఆ పిలుపుకి వంద రూపాయలు ఇవ్వాలి అని కండిషన్ పెట్టాడు, మరి నా సొమ్ము పోవడం లేదా అని చెప్పేసి గగను నవ్వుతూ ఉంటే ఇక గగన్ నవ్వడం చూసి భూమి కూడా ఆటోమేటిక్గా నవ్వేస్తుంది. నాకు తెలుసండి మీరు నన్ను ఏదో ఒకలా నవ్విస్తారు అని చెప్పి అని చెప్పేసి ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక దూరంగా నుండి వాళ్ళని గమనించిన నక్షత్ర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటే, మనం ప్రేమించిన వాళ్ళు వేరొకరిని ప్రేమిస్తున్నారు అని తెలిస్తే అది చూసి తట్టుకోవడం మన వల్ల కాదు అని చెప్పాను కదా నక్షత్ర, అయినా కూడా నువ్వు నా మాట వినకుండా ఇక్కడికి తీసుకొచ్చావు, ఇప్పుడు అవసరమా అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, అవసరమే, ఎందుకంటే బావ నాకు కావాలి, బావని నేను సొంతం చేసుకోవడం కోసం నాకు అవకాశం రావాలి, ఆ అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్కి ఫోన్ రావడంతో వన్ మినిట్ భూమి అని చెప్పేసి అలా పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న టేబుల్లో హ్యాండ్ వాష్ చేసుకోవడం కోసమని ఫింగర్ బౌల్ వెయిటర్ చేత తెప్పించుకుంటారు. ఇక భూమి అయితే వాళ్ళు ఏం చేస్తున్నారా అని చెప్పేసి తదేకంగా చూస్తూ ఉండడం చూసిన నక్షత్ర అయితే అవకాశం దొరికిందే, భూమి లాంటి పల్లెటూరు రైతులు వంటింటికే ఇంటి పనులకే పనికొస్తారు కానీ ఇలాంటి రెస్టారెంట్లకి పనికిరారు అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను, భూమిని రెస్టారెంట్కి తీసుకొచ్చినందుకు బావ సేమ్గా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏం చేస్తావే నువ్వు ఇప్పుడు అని చెప్పేసి తన ఫ్రెండ్ అడుగుతుంది. జస్ట్ వెయిట్ అని చెప్పేసి ఇక నక్షత్ర చిటిక వేసి వెయిటర్ని పిలిచి అతనికి డబ్బులు ఇస్తుంది. ఎందుకు మేడం ఈ డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి వెయిటరు అడగగానే, అదిగో అని చెప్పేసి అలా భూమి వైపు చూపించి హోటల్లో వేడివేడిగా ఉన్న సూప్ ఏదైనా పర్వాలేదు, ఆ ఫింగర్ బౌల్లో వేసి ఆ టేబుల్ మీద పెట్టాలి అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక వెయిటర్ అయితే ప్రాబ్లం అవుతుంది మేడం అని చెప్పేసి అంటుంటే ఏం కాదు, ఏం జరిగినా కూడా నేను చూసుకుంటాను అని చెప్పి నక్షత్ర అనడంతో ఇక ఆ వెయిటర్ అయితే వేడివేడిగా ఉన్న సూప్ని ఫింగర్ బౌల్లో వేసి భూమి ఉన్న టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళి మేడం ఇది మీకే అని చెప్పి అంటాడు. ఎందుకు ఇది అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే మీకోసమే మేడం అని చెప్పేసి ఇక వెయిటర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి అయితే పక్క టేబుల్లో ఉన్న ఆవిడ హ్యాండ్ వాష్ చేసుకోవడం చూసి ఓకే హ్యాండ్ వాష్ చేసుకోవడం కోసమా అని చెప్పేసి ఇక ఆ వేడి వేడి సూప్లో ఫింగర్స్ పెడుతుంది. దాంతో భూమి వేళ్ళు కాలి అమ్మ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక గగన్ పరిగెత్తుకుంటూ వచ్చి భూమి ఏమైంది అని చెప్పేసి అంటాడు. ఇక భూమి చేతులు కాలడం చూసి ఐస్ క్యూబ్స్ అని చెప్పేసి వెయిటర్ని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా భూమిని చూసి పక్కపక్క నవ్వుతూ ఉంటే షడప్, ఎందుకు అంతలా నవ్వుతున్నారు, ఈ ప్లేస్ తనకి కొత్త, ఒకటనుకొని ఇంకో దాంట్లో చేయి పెట్టింది, మీరేంటి ఇలాంటి రెస్టారెంట్కి పూర్తిగా తెలుసుకుని వచ్చారా, మీకు అన్నీ తెలిసినట్టుగా అలా నవ్వుతున్నారేంటి, జాలి పడాల్సిన చోట అలా జాలీగా నవ్వుతారేంటి అని చెప్పేసి గగను ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిపైన సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే వెయిటర్ ఐస్ క్యూబ్స్ తీసుకురాగానే ఇక గగను ఎంతో ప్రేమగా భూమి వేళ్ళకి ఐస్ క్యూబ్స్ పెడుతూ ఉంటారు. ఇక అది చూసి నక్షత్ర ఫ్రెండ్ అయితే నువ్వు ఒకటనుకుంటే ఇంకొకటి ఏదో అయిందే, నువ్వు భూమిని ఫూల్ని చేసి ఇక్కడికి భూమిని తీసుకొచ్చినందుకు గగను షేమ్ ఫీల్ అయ్యేలా చేస్తాను అన్నావు, కానీ గగన్ మాత్రం అందరి నోర్లని మూయించి భూమి మీద తనకున్న ప్రేమని చూపిస్తున్నాడు అని చెప్పేసి లవర్ అంటే అతనేనే, భూమి మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో చూడు అని చెప్పేసి ఇక నక్షత్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. తర్వాత ఏమో చెర్రీ వెయిటర్కి డబ్బులు ఇచ్చి నేను చెప్పింది చెయ్యి అని చెప్పేసి అంటాడు. ఇక ఆ వెయిటర్ అయితే బర్గర్ తీసుకొచ్చి నక్షత్ర టేబుల్ మీద పెట్టగానే ఇక నక్షత్ర ఆ బర్గర్ కొరకగానే ఇక అది ఎంతో స్పైసీగా ఉంటుంది. దాంతో నక్షత్ర అయితే ఏ ఈడియట్, ఏంట్రా బర్గర్ తీసుకొచ్చావా, చిల్లీ పౌడర్ తీసుకొచ్చావా అని చెప్పేసి వెయిటర్ మీద కోపడుతుంటే మేడం మీరు చాలా స్పైసీగా తింటారు అని మీ పియాన్సీ చెప్పారు మేడం, అదిగో అక్కడున్నారు అని చెప్పేసి ఇక ఆ వెయిటర్ అయితే చెర్రీని చూపించగానే నక్షత్ర షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక దూరంగా నుండి భూమి గగన్లు ఇదంతా చూస్తూ ఉంటారు. పాపం చెర్రీని చూస్తే నాకు జాలేస్తుందండి, నక్షత్రకి కనెక్ట్ అయిపోతే చెర్రీ జీవితం ఏమైపోతుందో అని చెప్పేసి భూమి అంటుంటే వాడిని నువ్వేం చిన్న చూపు చూడకు, వాడిలో కూడా ఒక చిన్న సైజు హీరో ఉన్నాడు తెలుసా, ఏదో ఒక రోజు వాడు కూడా మంచి పేరు తెచ్చుకుంటాడు అని చెప్పేసి గగన్ భూమితో అంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక చెర్రీ నక్షత్ర దగ్గరకు వచ్చి హాయ్ నక్షత్ర, ఎలా ఉంది నా టిట్ ఫర్ టాట్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే రే నేనున్న దగ్గరికి నువ్వెందుకు వచ్చావురా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే రాంగ్ ఆన్సర్ నక్షత్ర, అన్నయ్య ఉన్న దగ్గరికి నువ్వు వచ్చావు, నువ్వున్న దగ్గరికి నేను వచ్చాను, నువ్వు గనక అన్నయ్యని డిస్టర్బ్ చేసావనుకో నేను నిన్ను లవ్ అని చెప్పేసి బాగా డిస్టర్బ్ చేస్తాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంట్రా మా ఇంట్లో ఉంటూ మా తిండి తింటూ కొవ్వు పట్టి ఇలాంటివన్నీ చేస్తున్నావా, నేను మా మమ్మీకి చెప్తాను నీ సంగతి చెప్తుంది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఆ నేను కూడా అత్తయ్యకి చెప్తాను, అన్నయ్య మీద కన్నేసి తన వెనకే వచ్చావని, భూమి చేయి కాలిపోవడానికి నువ్వే కారణమని చెప్పానే అనుకో, భూమిని ప్రాణంగా ఫీల్ అయ్యే మామయ్య నీ చర్మం ఒలిచేస్తాడు జాగ్రత్త అని చెప్పేసి చెర్రీ అంటుంటే, ఒరే నా తరపున మా మమ్మీ నిలబడుతుంది, అందుకే స్ట్రాంగ్గా నేను నిలబడగలను, నీకెవరు సపోర్ట్ చేస్తారా, అయినా నీ మాట మా డాడీ ఎందుకు వింటారా అని చెప్పి నక్షత్ర అంటుంటే, చూడు నీకు మీ అమ్మ సపోర్ట్ ఉంటే నాకు టెక్నాలజీ సపోర్ట్ ఉంది, దాంతో కొట్టాననుకో తెల్లారే వరకు కూడా నువ్వు నిద్ర లేవలేవు అని చెప్పేసి చెర్రీ అంటుంటే, ఏంట్రా నువ్వు నీ పిచ్చి టెక్నాలజీలు, పోరా ఇక్కడ నుండి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. అంటే చుట్టూ ఉన్న సీసీ కెమెరాలు నువ్వు చేసిందంతా కూడా రికార్డ్ చేసి ఉంటాయి కదా, అప్పుడు ఆ వీడియోలు తీసుకెళ్ళి మామయ్యకి చూపించాను అనుకో అప్పుడు మొత్తం నమ్మేస్తాడు కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక నక్షత్ర చీకొడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. హలో నక్ష డార్లింగ్ ఎక్కడికి అని చెప్పేసి చెర్రీ అడగగానే ఏట్లోకి రా అని చెప్పేసి నక్షత్ర అనడంతో, చూడు ఇప్పుడిప్పుడే నీ మీద నా ప్రేమని పెంచుకుంటూ ఉన్నాను, అలాంటిది ఇప్పుడే నువ్వు ఏట్లో పడి నీటిలో మునిగిపోయి చచ్చిపోయావనుకో నేనేమైపోతాను చెప్పు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఒరేయ్ ఆపరా నీ ఓవర్ యాక్షను, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చూడు ఇంటికి కూడా వెళ్ళకూడదు, వెళ్ళావే అనుకో ఆ సీసీటీవీ ఫుటేజ్ వాయు వేగంతో నీకంటే ముందే మామయ్య దగ్గరకు వెళ్ళిపోతుంది అని చెప్పేసి చెర్రీ అంటాడు. మరి ఇప్పుడు నేనేం చెయ్యాలరా అని చెప్పేసి నక్షత్ర అనగానే, నాతో కూర్చొని కబుర్లు చెప్పు, మనిద్దరం కలిసి డిన్నర్ కూడా చేయాలి, లేదనుకో వాయు వేగంతో మొబైల్ యాప్లో ఆ సీసీటీవీ ఫుటేజ్ మామయ్య దగ్గరికి వెళ్తుంది అని చెప్పేసి ఇక చెర్రీ అయితే నక్షత్రాన్ని టార్గెట్ చేస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.